రూపాయి పావలా కథ వ్రాసినవారు గవ్వల నిర్మలాదేవి. నల్లకాలువ గ్రామానికి, కొత్త పట్నానికి మధ్య వాగు పారుతూ ఉండేది. నారయ్య అనేవాడు తన బల్లకట్టు మీద తలకు పావలా చొప్పున వసూలు చేస్తూ అటూ ఇటూ మనుషుల్ని చేరవేస్తూ ఉండేవాడు. కాలువ మీద పాతకాలపు వంతెన కూడా ఉండేది. ఎవరో ఒకరు ఇద్దరు వంతెన మీద నడుచుకుంటూ వెళ్ళేవారు తప్ప తక్కిన వారందరూ నారయ్య బల్లకట్టునే ఆశ్రయిస్తూ ఉండేవారు. ఆ ఊళ్ళోని చెంగయ్య, మంగయ్య అనేవాళ్ళు ఆ మధ్య పట్నంలో కొత్తగా పచారీ కొట్టు తెరిచారు. ఆ కారణంగా ఇద్దరూ రోజూ తెల్లవారుతుండగా నారయ్య బల్లకట్టు ఎక్కి పట్నానికి వెళ్ళి తిరిగి సాయంత్రానికి గ్రామం చేరుకునేవారు. చెంగయ్య, మంగయ్య ఇద్దరూ కూడా స్థూలకాయులు. ప్రతిసారీ బల్లకట్టు మీద వీరిద్దరినీ సమంగా కూర్చోబెట్టడం నారయ్యకు కత్తిమీద సాములా ఉండేది. ఏమాత్రం బరువు అటూ ఇటూ ఎక్కువయినా బల్లకట్టు ఏటవాలుగా ఒరిగిపోతుండేది. చెంగయ్య, మంగయ్యలను బల్లకట్టు మీద అటూ ఇటూ కూర్చోబెట్టి మధ్యలో మిగిలిన వారిని సర్దుతుండేవాడు. నారయ్య ఈ సర్దుబాటుతోనే సగం తెల్లవారుతుండేది. క్రమంగా ఈ సమస్య ఒక్క పూటతో తీరేది కాదని నారయ్యకు అర్థమయింది. వీళ్ళ వ్యాపారం సంగతి దేవుడెరుగు. కానీ మధ్యలో నాకొచ్చాయి తిప్పలు అనుకుంటూ నారయ్య చికాకు పడసాగాడు. ఆఖరికి ఒకరోజు బాగా విసుగొచ్చి బాబులూ! పూట పూటకూ మిమ్మల్ని సర్ది కూర్చోబెట్టడానికే నా సమయమంతా సరిపోయేలా ఉంది. ఇకనుండి వంతెన ఎక్కి వెళ్ళి మీ పనులు చూసుకోండి. నడక ఆరోగ్యకరం కూడా అన్నాడు చిరాగ్గా. దాంతో చెంగయ్య, మంగయ్యలకు ఒళ్ళు మండి నీ బల్లకట్టు లేకపోతే పని జరగదనుకున్నావా? అంటూ విసవిసా వంతెన వైపు నడుచుకుంటూ వెళ్ళిపోయారు. ఇదంతా చూస్తున్న బల్లకట్టు మీద కొందరు మనుషులు నారయ్యతో నీకింత పొగరు పనికిరాదు. అసలే లావు మనుషులు రోజూ వంతెనెక్కి వెళ్ళి రావాలంటే ఎంత కష్టం. బల్లకట్టు నీకొక్కడికే ఉన్నదని బడాయితో వచ్చిన బేరాన్ని కూడా వదులుకుంటున్నావ్ అన్నారు. అందుకు నారయ్య ఏం బేరంలే బాబూ! రోజూ వాళ్ళను సర్ది కూర్చోబెట్టడానికే నా తల ప్రాణం తోకకొస్తుంది. నడక ఆరోగ్యానికి మంచిదే లెండి. వారం రోజుల్లో సన్నబడి ఆరోగ్యవంతులవుతారు. అప్పుడు మీరే అంటారు మంచి పని చేశావ్ నారయ్యా అని.
ఇక నాకు వాళ్ళు ఎక్కనందువల్ల వచ్చిన నష్టమేమీ లేదు. పైగా వాళ్ళు కూర్చునే స్థలంలో ఇప్పుడు అయిదుగురు కూర్చున్నారు. నాకు రూపాయి పావలా లాభమే కదా అన్నాడు తల ఎగరేస్తూ. ఓరి వీడి రూపాయి పావలా ఆనందం పాడుగాను. వీళ్ళిద్దరూ రోజూ నడిచి సన్నబడి ఆరోగ్యవంతులైపోతే నా ఆదాయం సంగతేంకాను అంటూ బల్లకట్టు మీద ఓ మూల కూర్చుని ఉన్న ఒక బక్కపలుచటి వ్యక్తి మనసులో తెగ బాధపడ్డాడు. అతడు ఆ ఊరి వైద్యుడు. చెంగయ్య, మంగయ్యలు తమ స్థూలకాయం మూలంగా వచ్చే అనేక సమస్యలకు అతని వద్ద వైద్యం చేయించుకుంటూ ఉంటారు మరి.